Welcome to studiontelugu. కాకినాడలో బీపీఎస్ పైఅవగాహన కల్పించడం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కమిషనర్ కేటి సుధాకర్ పేర్కొన్నారు.
కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని అనధికార నిర్మాణాల్లో బిల్డింగ్ ప్లానలైజేషన్ స్కీమ్ కిందకు తీసుకువచ్చి రెండు వేల ఇరవై ఆరు మార్చి నెల పన్నెండు నాటికి శాతం వంద కవరేజ్ సాధించాలని ఇన్ఛార్జ్ కమిషనర్ కేటీ సుధాకర్ అధికారులకు సూచించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో డీసీపీ కృష్ణారావు అధ్యక్షతన నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు.
లేదంటే కనుక master plan road, open spaces, park sites ఇవన్నీ దాంట్లో ఉన్నాయా లేవా అనేది చూసుకొని దాని ప్రకారంగానే మనకి క్లియర్ సైటు, దానికి ఓనర్షిప్ కూడా మీరు ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసుకొని అది మీరు చేయించాల్సి ఉంటుంది. మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. ఎందుకంటే దాదాపు ఇక్కడ ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు మామూలుగా ఒక కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్లో కానీ ఇట్లో కానీ ఎంటర్టైన్ చేయొద్దు. మనకు కావాల్సింది ఏంటంటే ఎనభై ఐదు ఒకటి ఒకటి ఎనభై ఐదు నుంచి ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు లోపు ఉన్నటువంటి ఆల్ బిల్డింగ్స్ అనాథరైజ్డ్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం రెగ్యులరైజేషన్ పరిధిలోకి రావాలి. సబ్జెక్ట్ టు the condition ఏంటంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా గమనించుకొని మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ఈ విధంగా కనుక మనం జాగ్రత్తగా ఈ నెలాఖరులోపు కనుక మనం అసలు ఎన్ని ఉన్నాయి ఏందనేది అసెస్మెంట్ చేసుకోగలిగితే నెక్స్ట్ టూ మంత్స్ మనం ఈ ప్రాసెస్ చేసుకుంటే గవర్నమెంట్ ఇచ్చినటువంటి టైం మనం సఫిషియెంట్గా సరిపోతుంది, మనం అన్నీ కూడా రెగ్యులైజ్ చేసుకోగలుగుతాం. తర్వాత డీసీపీ గారు ఇందాక పదే పదే చెప్పారు, ఏదంటే ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి బిల్డింగ్ను కూడా ఈ యొక్క స్కీమ్ పరిధిలోకి తీసుకురావడానికి వీల్లేదు. మేము అది తెలియక చేసామండి అని అని అంటానికి కూడా ఉండదు. ఎందుకంటే అలా ఉండటానికి వీలు లేకుండానే మీకు ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేసాము. ఈ గవర్నమెంట్ గైడ్లైన్స్ ఏమైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. వాట్సాప్లో కూడా మీ అందరికి కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీ మెయిల్స్ ఏమైనా ఉంటే మెయిల్స్ కూడా పెడతాం. తర్వాత బిల్డింగ్ రూల్స్ కూడా మీకు టైం టు టైం ఏ అయితే అమెండ్మెంట్స్ ఉన్నాయో అవి కూడా మీరు అడిగి తీసుకోవాలి. లేదంటే కనుక మన వాళ్ళు సాధ్యమైనంత వీలుగా మీకు అవి కూడా కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది. ఎలా ఉండాలంటే ఎల్టీపీస్ ఎలా ఉండాలి, ఇంజనీర్స్ ఎల్టీపీస్ అంటే టౌన్ ప్లానింగ్ సిబ్బందికి ఎంత నాలెడ్జ్ అయితే ఉందో మీరు కూడా అంత నాలెడ్జబుల్ పర్సన్స్గా ఉంటేనే పబ్లిక్లో మీ ద్వారా కూడా కరెక్ట్గా మనకు ఈ బిల్డింగ్ పీనలైజేషన్ స్కీమ్ అనేది మనకు ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా బిల్డింగ్స్ కూడా మనం ప్రాపర్గా ఇప్పుడు మన కాకినాడ సిటీ తీసుకుంటే మన నేను ఏదో సోషల్ మీడియాలో చూశాను, మామూలుగా మన కాకినాడకి ఎందుకు పేరు వచ్చిందంటే కో కెనడా అని చెప్పేసి కెనడాకి మారు పేరుగా ఆ విధంగా స్ట్రక్చరల్ డిజైన్ కానీ మన టౌన్ ప్లానింగ్ వ్యూ కానీ ఇదంతా అలా ఉందనేది చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి.